హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే నేను చెప్పే ఒక విషయం కానీ లేదు అంటే ఒక టిప్ కానీ మీరు మిస్ అవ్వకుండా చూస్తేనే నేను చెప్పే ప్రతి ఒక్క మాట మీకు అర్థమవుతుంది. ఈరోజు ఈ వీడియోలో మీకు బాగా ఉపయోగపడే టాపిక్ గురించి అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. మన middleclass ఫ్యామిలీలో సేవింగ్ చేయడం అంటే చాలా కష్టమండి. అలానే సేవింగ్ చేయకపోతే చాలా ఇబ్బందులు కూడా పడుతూ ఉంటాం మనము ఫ్యూచర్లో. సో ఇప్పటి నుంచైనా సరే కొంచెం అమౌంట్ అయినా సరే మంత్లీ సేవ్ చేస్తే అది మన ఫ్యూచర్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. మనకి వచ్చే సంపాదనలో మనం సేవింగ్ కంటే ఎక్కువగా ఖర్చులు అయితే పెట్టేస్తూ ఉంటాము. అలా పెట్టడం వల్ల మనం ఎప్పటికీ సేవింగ్ అయితే చేయలేమండి. అలా కాకుండా మనం ప్రతి నెల ఎంతో కొంత సేవ్ చేయాలి అని గట్టిగా ఫిక్స్ అయితే మాత్రం ఖచ్చితంగా కొంతవరకు అమౌంట్ని అయితే మనం పొదుపు అయితే చేసుకోగలము. నేను పాటించే కొన్ని పొదుపు చిట్కాలు అయితే ఈరోజు మీకు చెప్తానండి. మీరు తప్పకుండా వీడియో చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఫస్ట్ అయితే నాకు మ్యారేజ్ అయినప్పటి కానించి నేను అలవాటు చేసుకున్న 3 అలవాట్లు అయితే మీకు చెప్తానండి. అవి ఏంటంటే, ఎప్పుడు ఎవరి దగ్గర చేయి చాచి మనం డబ్బులు అనేవి అడగకూడదండి. అలా అడగడం మనం నేర్చుకున్నాము అంటే అదొక అలవాటు అయిపోయి మనం ఇంకొకరు ఇస్తారు అనే ధీమా ఉండేసి మనం సేవింగ్ అయితే అస్సలు చేయలేము. మనం ప్రతి నెల ఇంత సేవ్ చేసుకుంటే మన ఫ్యూచర్కి ఉపయోగపడుతుంది అనేది మనం మ్యారేజ్ అయిన స్టార్టింగ్ నుంచే మనం అలవాటు చేసుకోవాలండి. ఎందుకంటే ఎవరికైనా అడిగామనుకోండి వాళ్ళు ఖచ్చితంగా ఇస్తారు, కానీ ఆ నెక్స్ట్ మంత్ అయినా సరే అది అప్పు ఉంటుంది. అప్పు మనం ఖచ్చితంగా తీర్చాల్సిందే. అలా మనం అప్పు చేసి ఆ నెక్స్ట్ మంత్ అయినా ఆ నెక్స్ట్ మంత్ అయినా వాళ్ళకి తీర్చేటప్పుడు మనం ఆ నెల ఇబ్బంది పడుతూ ఉంటాము. అందుకని మనకి వచ్చిన సంపాదనలో మనం ఖర్చులు తగ్గించుకుంటూ మొదటి నుంచే మనం సేవింగ్ అయితే స్టార్ట్ చేస్తే కనుక మనకి ఎలాంటి ఇబ్బందులు అయితే ఉండవండి. ఎవరైనా న్యూలీ మ్యారీడ్ వాళ్ళు ఈ వీడియో కనుక చూస్తే మీరు ఖచ్చితంగా మ్యారేజ్ అయినప్పటి కానించే సేవింగ్ అయితే స్టార్ట్ చేయండి. మీరు సేవింగ్ స్టార్ట్ చేస్తే మీకు ఫ్యూచర్లో చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. ఎవరి దగ్గర అప్పు వాడక్కర్లేదు. అలానే ఎంతో కొంత బంగారం కొనుక్కోవచ్చు, లేదైనా ఏదైనా ఒక వస్తువు అయితే ఖచ్చితంగా సేవ్ చేసిన అమౌంట్ అయితే కొనుక్కోవచ్చండి. లేదు అంటే అత్యవసర సమయంలో కూడా మనకు అవి ఉపయోగపడతాయి. ఇప్పటివరకు ఎవరైనా సేవింగ్ చేయలేదు అని అనుకుంటే ఈ వీడియో చూసైనా సరే మీరు సేవింగ్ అయితే స్టార్ట్ చేయండి. సేవింగ్ అనేది మన ఫ్యూచర్కి ఎంతో అంటే ఎంతో అవసరం అండి. మన పిల్లల కోసమే కదా మనం ఎంత సేవ్ చేసినా అది వాళ్ళ భవిష్యత్తుకి ఉపయోగపడుతుంది. మనకు వచ్చిన సంపాదన తక్కువ ఉన్నప్పుడు ఖర్చులు మాత్రం ఎక్కువగా పెట్టుకోకూడదండి. ఇంకా అలానే నెక్స్ట్ వచ్చేసి సెకండ్ టిప్ అండి. ఒకరి సంపాదనతో ఇల్లు గడపడం కష్టంగా ఉంటే అలాంటప్పుడు మనం కూడా మన వంతు మన హస్బెండ్కి సహాయపడేలాగా మనం ఉండాలి. అంటే మనం కూడా ఏదైనా వర్క్ చేయడం, వీలుంటే బయటికి వెళ్ళి జాబ్స్ చేయడం, లేదు బయటికి వెళ్ళలేము అనే పరిస్థితిలో ఇంట్లో ఉండి టైలరింగ్ నేర్చుకోవడం, బ్యూటీషియన్ నేర్చుకోవడం, లేదు అంటే యూట్యూబ్ స్టార్ట్ చేయడం, ఇలా ఏదో ఒక పని మనకి నచ్చింది చేసుకుంటూ మనీని సంపాదిస్తే ఆ డబ్బుని మనం ఫ్యూచర్లో సేవింగ్ కోసం అయితే దాచిపెట్టుకోవచ్చండి. ఇంట్లో భర్త సంపాదన ఇంటి ఖర్చులకి పోగా మనం సంపాదించింది ఫ్యూచర్లో మన సేవింగ్ కోసం అయితే ఉపయోగపడుతుంది. నేనైతే మాకు వచ్చిన శాలరీని ఇలా డివైడ్ చేసేసి వేటికి వాటికి డివైడ్ చేసేస్తానండి. కరెంట్ బిల్లు, అలానే గ్యాస్ బిల్ అని, టీవీ రీఛార్జ్ ప్లస్ గ్రాసరీస్ కోసం అని అలా అన్నిటికీ డివైడ్ చేయగా నేను మంత్లీ ఒక 1000 అయినా ఈజీగా సేవ్ అయితే చేసుకుంటానండి. వచ్చిన శాలరీలో ఇంకా ఎక్స్ట్రాగా ఏమైనా మిగిలితే అవి కూడా నేను ఒక డిబ్బీలో అయితే దాచేస్తాను. నేను ఎక్కువగా సేవింగ్ చేయడానికే చూస్తానండి. సేవ్ చేసిన ప్రతి రూపాయి మనకి అవసరం టైంలో చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. అలానే థర్డ్ టిప్ వచ్చేసి అనవసరమైన ఖర్చులు అస్సలు పెట్టకూడదండి. మనం అనవసరంగా ఖర్చులు కనుక పెట్టాము అనుకోండి, అవి ఫ్యూచర్లో మనకి ఒక్క రూపాయి కూడా మిగలకుండా చేస్తాయి. మనం ఎక్కువగా పెట్టే వాటిలో షాపింగ్ అయితే ఎక్కువగా ఉంటుందండి. చాలామంది లేడీస్ షాపింగ్ అయితే ఎక్కువగా చేస్తూ ఉంటారు. మీకు ఎక్కువ సంపాదన ఉన్నప్పుడు అది మీ ఇష్టం అండి, ఎలా ఖర్చు పెట్టుకోవచ్చు. లేదు మేము సేవ్ చేయాలి అని అనుకుంటే మాత్రం షాపింగ్స్ అలాంటివి అయితే తగ్గించాలండి. షాపింగ్స్ చేస్తే మాత్రం మనకి వచ్చే సంపాదనలో రూపాయి అంటే రూపాయి కూడా మిగలదండి. బట్టల ఖర్చులు తగ్గించేసి పిల్లలకు ఉపయోగపడే ఎడ్యుకేషన్కి ఆ డబ్బులు కనుక పెడితే పిల్లలు ఫ్యూచర్ బాగుంటుంది కదా. నేనైతే ఇదే చెప్పాలనుకుంటున్నానండి. అనవసరమైన ఖర్చులు అయితే అస్సలు పెట్టకండి. నేను ఇప్పుడు చూపిస్తున్నది మాకు వచ్చిన శాలరీలో నేను ప్రతిదాన్ని ఇలా డివైడ్ చేసుకుంటూ ఉంటానండి. గ్యాస్ బిల్లు, కరెంట్ బిల్లు, కిరాణా స్టోర్ అని చెప్పేసి, అలానే నెక్స్ట్ పిల్లల ఫీజెస్, ఇలా ప్రతిదీ నేను డివైడ్ చేసేసి ఒక్కొక్క దానికి ఎంత ఖర్చు అవుతుంది అని ఒక బుక్లో అయితే రాసుకుంటానండి. నెక్స్ట్ మంత్ మనం ఇంకా ఇందులో ఏవైనా ఖర్చులు తగ్గించవచ్చా, ఇంకెంత మనీ సేవ్ చేసుకోవచ్చు అనేది నేను రాసుకుంటూ ఉంటాను. మీరు కూడా ఒక బుక్ని మెయింటైన్ చేస్తూ మీరు ప్రతి నెల మీకు అయ్యే ఖర్చుని రాసుకుంటూ అందులో ప్రతి నెల మనం ఎక్కువగా దేనికి ఖర్చు పెడుతున్నాం, ఇంకా అందులో మనం ఏ విధంగా ఖర్చు తగ్గించవచ్చు అనే దాని గురించి రాసుకుంటే మనం ప్రతి నెల ఇది ఇలా కంటిన్యూ చేసామనుకోండి, మనం ఎంతో కొంత మనీని అయితే సేవ్ చేయొచ్చు. అంటే మనం ఎక్కడ ఎక్కువగా ఖర్చు పెడుతున్నాము అనేది తెలుసుకొని అందులో ఖర్చు ఎలా తగ్గించాలి అనే దాని గురించి ఆలోచించాలి. ఇలా నేను చెప్పిన ఈ 3 అలవాట్లు కనుక మీరు ఖచ్చితంగా అలవాటు చేసుకుంటే మీరు ఎటువంటి ఇబ్బంది పడకుండా హ్యాపీ లైఫ్ని లీడ్ అయితే చేయొచ్చండి. ఇంకా అలానే నాకున్న ఇంకొక 2 పద్ధతుల గురించి అయితే మీకు చెప్తానండి. వీటి వల్ల కూడా మనీ ఎంతో కొంత సేవ్ అయితే చేసుకోవచ్చు. ప్రతి నెల మనకి ఇంటికి ఏదో ఒక రకంగా రోజు చిల్లర అయితే వస్తూనే ఉంటుంది కదా. ఆ చిల్లర అనేది ఎక్కడ పడితే అక్కడ పెట్టేయకుండా నేను ఇలా ఒక బాక్స్లో అయితే పెట్టుకుంటానండి. ఇలా బాక్స్లో పెట్టడం వల్ల వీటి వల్ల మనకేమైనా ఖర్చులు తగ్గిపోతాయా, లేదు అంటే ఇవి మనకి ఉపయోగపడతాయా, ఈ చిల్లర రూపాయి 2 రూపాయలే కదా అని అస్సలు అనుకోకండి. మనకి ఒక రోజుకి 2 రోజులకి ఆ డబ్బు అనేది పడకపోయినా ఒక సంవత్సరానికైనా లేదంటే ఒక 2 నెలలకైనా 3 నెలలకైనా సరే ఆ చిల్లర అనేది మనకి ఖచ్చితంగా ఉపయోగపడుతుందండి. రూపాయే కదా 2 రూపాయలే కదా అని చెప్పేసి ఎక్కడ పడితే అక్కడ పెట్టేయకండి. ఇలా ఒక బాక్స్ని మెయింటైన్ చేసుకుంటూ ఆ బాక్స్లో వేస్తే మాత్రం ఖచ్చితంగా ఒక 5 నెలలకైనా సంవత్సరానికైనా అందులో ఎంతో కొంత చిల్లర అయితే ఉంటుంది కదా, ఆ చిల్లర అనేది ఒక్కరోజు ఖర్చుకైనా సరే మనకి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది అనమాట. సేవింగ్ అంటే ఇలా చిన్న చిన్న వాటితోనే స్టార్ట్ అవుతుందండి. ఒకేసారి పెద్ద పెద్ద savings అయితే మన middleclass families అస్సలు చేయలేము. చిన్న వాటితోనే సేవింగ్ అయితే స్టార్ట్ చేయాలి. చిల్లర కూడా అస్సలు విడిచిపెట్టకండి. చిల్లర మీకు కనిపించినా సరే ఒక బాక్స్ని మెయింటైన్ చేయండి, ఆ బాక్స్లో వేసేయండి. ఈ బాక్సెస్ ఎక్కడ పెట్టుకోవాలంటే కిచెన్లో కనుక మనం పెట్టుకుంటే మనకి డైలీగా మనం ఎక్కువగా ఉండేది కిచెన్లోనే కాబట్టి ఆ బాక్స్ కనిపించగానే మనకి చిల్లర అందులో వెయ్యాలి అనేది అయితే ఖచ్చితంగా గుర్తుంటుంది. ఇంకా అలానే ఇంకొక మంచి టిప్ అయితే మీకు చెప్తానండి. అదేంటంటే మనం బయటికి ఎప్పుడైనా వెళ్ళామనుకోండి, చిన్న షాప్కి వెళ్ళినప్పుడు అప్పుడు 100 రూపాయలు పెట్టాల్సిన ప్లేస్లో 500 రూపీస్ మనం నోటు కనుక తీసుకువెళ్తే తెలియకుండానే 500 అనేవి ఖర్చు పెట్టేస్తూ ఉంటాము. అలానే 10 రూపాయలు పెట్టాల్సిన ప్లేస్లో 100 రూపాయలు తీసుకెళ్తే ఆ 100 రూపాయలు ఖర్చు పెట్టేస్తాము. అంటే మనం ఒక వస్తువు కానీ వెళ్తే మన చేతిలో డబ్బు ఉందనుకోండి, ఖచ్చితంగా అనవసరమైన ఖర్చులు కూడా మనకి గుర్తొస్తూ ఉంటాయి అన్నమాట ఆ టైంలో. సో మనకి 10 రూపాయలు తీసుకెళ్ళాలి అనుకుంటే 10 రూపాయలే మనం తీసుకెళ్ళాలండి, లేదు అంటే మరీ ఎక్కువగా తీసుకెళ్ళకూడదు. ఇవి చిన్న చిన్న షాప్స్ గురించి మీకు చెప్తున్నానండి. మనం ఇప్పుడు ఒక పిల్లలకి చాక్లెట్ కొనివ్వాలి అనుకుంటే ఒక 100 రూపీస్, లేదు అంటే ఒక 50 రూపీస్ తీసుకెళ్ళాలి. లేదు అని 500 రూపీస్ మనం తీసుకెళ్తే తెలియకుండానే 500 రూపీస్లో ఏదో ఒక అవసరం అయితే ఖచ్చితంగా మనకి గుర్తొస్తుంది. అలా మనం ఆ డబ్బులు అయితే ఖర్చు పెట్టేస్తూ ఉంటాము. సో 500, 100, 50, 20 ఇలా కొంత డబ్బునైతే మనం చిల్లర దాచుకొని మనకి ఎంత అవసరమో ఆ నోటే తీసుకువెళ్ళాలండి. పెద్ద నోటు అయితే అస్సలు తీసుకెళ్ళకండి. అలా తీసుకెళ్తే ఖచ్చితంగా చిల్లర అయితే అయిపోతుంది. ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ అండి. ఇంకా అలానే ఇంకొక టిప్ అండి, ఇలాంటి ఒక డిబ్బీలో వారంకి మీకు ఎంత వీలుంటే అంత 10 రూపీస్, 20 రూపీస్, 100 రూపీస్, 50 లేదంటే 500 ఇలా వారంకి మీకు ఎంత నచ్చితే అంత వేశారనుకోండి. ఇప్పుడు సపోజ్ 100 రూపీస్ వేశారనుకోండి, వారానికి 400 అవుతుంది. అంటే మనకి ఇయర్కి వచ్చేసి కరెక్ట్గా 4800 అవుతుంది. అలానే 500 కనుక మనం వారంలో 4 వారాలు దాచామనుకోండి, మనకి 2000 అవుతుంది. అదే సంవత్సరానికి 24,000 అవుతుంది. మేము 100 దాయలేము, 500 దాయలేము అన్న టైంలో ఒక 50 రూపీస్, 10 రూపీస్ ఇలా ఎంతో కొంత దాచుకుంటే ఒక 1 ఇయర్ వరకు ఆ డిబ్బీని కనుక ముట్టుకోకపోతే మీరు ఇందులో కూడా ఎంతో కొంత మనీ సేవ్ చేసినట్లు అవుతుందన్నమాట. ఆ సేవ్ చేసిన మనీతో చిన్న ఐటెం కొనుక్కున్నా సరే చాలా అంటే చాలా తృప్తిగా ఉంటుందండి. ఇలా మనం ప్రతిదీ ఒక ప్లాన్ చేసుకోవాలన్నమాట. మనం సేవ్ చేద్దాం సేవ్ చేద్దామని అనుకోవడం తప్ప ఫిక్స్ అవ్వకపోతే ఖచ్చితంగా సేవింగ్ అయితే చేయలేమండి. ఇలాంటి ఒక డిబ్బీ ఓపెన్ లేని డిబ్బీని అయితే మనం తీసుకున్నాం అనుకోండి, ఖచ్చితంగా మనం అందులో వారం లేదు మాకు వారం కుదరట్లేదు గుర్తుండట్లేదు అన్న టైంలో నెలకి 500 అలా దాచుకుంటే ఖచ్చితంగా ఎంతో కొంత మనీని అయితే మీరు సేవ్ చేయగలరు.
ఇంకా అలానే ఇంట్లో మనం ఉంటూ కూడా కొంతవరకు అమౌంట్ అయితే సేవ్ చేయొచ్చండి. అది ఎలా అంటే, మనం కరెంట్ బిల్లు ప్రతి నెల ఒక 600 వచ్చిందనుకోండి, ఇంకా ఎంతవరకు ఇందులో సేవ్ చేయొచ్చు అనే దాని గురించి ఆలోచించి ఇందులో ఒక 100 రూపీస్ సేవ్ చేసినా సరే మనకి ఇంట్లో ఖర్చులకు ఉపయోగపడుతుంది. లేదు అంటే సేవింగ్ బాక్స్లో అయినా సరే ఆ 100 రూపీస్ అయితే వేసేయచ్చు. ఇంకా అలానే ఐరన్ బట్టలు బయటకి ఇవ్వకుండా మనమే చేసుకోవడం, అలానే పిల్లలకి ఏదైనా కావాలి అంటే బయట కొనివ్వకుండా ఇంట్లోనే చేయడం, అలానే టిఫిన్స్ కానీ కర్రీస్ కానీ ఇలాంటివన్నీ బయట తెచ్చుకోకుండా ఇంట్లో ప్రిపేర్ చేయడం వల్ల మనం ఇంట్లో ఈజీగా ఒక 1000 రూపీస్ అయితే సేవ్ చేయొచ్చండి. ఇలా ఇంట్లో పెట్టే ఈ చిన్న చిన్న ఖర్చులు తగ్గించుకుంటూ మనీని ఈజీగా సేవ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను చెప్పిన ఈ బయట ఖర్చులు పెట్టుకోకుండా ఇంట్లో ఖర్చులు తగ్గించుకుంటూ ఇలా పొదుపుగా ఉంటే మాత్రం ఈజీగా నెలకి ఒక 1000 లేదంటే 800 రూపీస్ అయినా సరే ఈజీగా సేవ్ అయితే చేసుకోవచ్చండి. డబ్బుని సేవ్ చేయాలి అని గట్టిగా అనుకుంటే డబ్బుని ఖర్చు పెట్టాలి అనే ఆలోచన ఆటోమేటిక్గా తగ్గుతుందండి. మనం పెట్టే ఆ ఖర్చు మనకి ఫ్యూచర్లో చాలా ఇబ్బందిని ఇస్తాయండి. అందుకే ఇప్పటి నుంచైనా సరే సేవింగ్ అనేది మీరు అలవాటు చేసుకుంటే ఫ్యూచర్లో మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే రావు. నేను ముఖ్యంగా ఎక్కువ బంగారం కొనడానికి ప్రిఫరెన్స్ అయితే ఇస్తానండి. ఎందుకంటే పొలాలు కొనలేము, అలా అని చెప్పేసి బిల్డింగ్లు కట్టలేము. మనం పెద్ద పెద్దగా సేవింగ్ అయితే మరీ వచ్చిన దాంట్లో చేయాలంటే చాలా కష్టం కదండి. అందుకే మనకి వచ్చే అమౌంట్లో ఏ విధంగా పొదుపు చేస్తే ఏ విధంగా గోల్డ్ కొనుక్కోవచ్చు అనే దాని గురించి ఆలోచిస్తాను. మనం చిన్న చిన్న అమౌంట్ సేవ్ చేసినంత మాత్రాన గోల్డ్ అయితే ఖచ్చితంగా కొనుక్కోలేము. కాకపోతే మనం సేవింగ్ అనేది ఫస్ట్ స్టార్ట్ చేస్తే దానిలో గోల్డ్ స్కీమ్ కట్టుకోవడం, అలానే నెక్స్ట్ వచ్చేసి చిట్టీస్ వేయడం, ఇలా కనుక మనం చేసుకుంటే ఖచ్చితంగా గోల్డ్ అయితే చిన్న ముక్కైనా సరే మనం ఖచ్చితంగా కొనగలమండి. మనం ఎకరాలు ఎకరాలు కొనలేము కాబట్టి మనం డబ్బులు సేవ్ చేసుకొని గోల్డ్ అయినా కొనుక్కునేలాగా మనం ఉండాలి. ఇంకా మీకు కనుక డైలీ మనీ దాచుకోవాలి అనుకుంటే సండే టు సాటర్డే వరకు డైలీ ఒక రోజుకి ఒక 100 రూపాయలు లేదంటే 200 రూపీస్ ఇలా మీకు వీలుంటే డైలీ కూడా మనీ దాచుకోవచ్చండి. వీలు లేదు, మాకు అలా గుర్తుండట్లేదు, చేయలేము అనుకున్న వాళ్ళు నేను ఆల్రెడీ ముందు చెప్పాను కదండి, ఒక డిబ్బీ తెచ్చుకొని ఆ డిబ్బీలో వారానికి మీకు ఎంత నచ్చితే అంత, ఎంత వీలుంటే అంత మనీనైనా సేవ్ చేసుకోవచ్చు. అలా నెలకైతే ఇంత అమౌంట్ అవుతుంది, సంవత్సరానికి అయితే అది పెరిగి రెట్టింపు అయ్యి మనకు ఉపయోగపడుతుంది అనమాట. ఇంకొక ముఖ్యమైన టిప్ అయితే మీకు చెప్పడం మర్చిపోయానండి. ఈ టిప్ అయితే లేడీస్కి చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఒక 10 మంది లేడీస్ సెట్ అయ్యేసి అందులో ఒకరిని హెడ్గా పెట్టి నెలకి 1000, నెలకి 1000 అలాగా 10 మంది 10 నెలలండి. అంటే ఎవరి నేమ్ వస్తే వాళ్ళకి ఆ నెల 10,000 ఇచ్చేయాలన్నమాట. సపోజ్ కృష్ణమ్మ అన్న నా నేమ్ మీద కనుక ఈ నెల చిట్టి వచ్చిందనుకోండి, 10,000 నాకు ఇచ్చేయచ్చు అనమాట. లేదు నాకు ఈ నెల అవసరం లేదు అనుకుంటే ఎవరికైతే అవసరం ఉందో ఆ నెల వాళ్ళకి నేను ఇచ్చేసి వాళ్ళ నేమ్ వచ్చినప్పుడు నేను ఆ అమౌంట్ని తీసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఇంట్లో ఉంటూ కూడా లేడీస్ ఈ టిప్ కనుక ఫాలో అవుతే మనం 10,000 అయితే ఈజీగా సేవ్ అయితే చేయగలమండి. నేను ఇప్పుడు చూపిస్తున్న ఇయర్ రింగ్స్ అలానే నెక్లెస్ ఎలా ఉన్నాయి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇయర్ రింగ్స్ అయితే నా కోసం తీసుకున్నానండి. నెక్లెస్ అయితే మా ఆయన వాళ్ళ అక్క కూతురు కోసం అయితే కొన్నామన్నమాట, మెచ్యూర్ కోసం అని చెప్పేసి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటే ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే ప్రతి లైక్ నాకు ఎంతో కొంత మోటివేటింగ్గా అనిపించి మరెన్నో వీడియోస్ చేయాలి అనిపిస్తుంది నాకు. ఈ వీడియో చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you for watching. Please please support my channel.